హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ అండి. అసలు నిజంగా చెప్తున్నా కదా, కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. అసలు నాకు పడ్డ కాస్ట్ కూడా కాదు, అంత తక్కువ ఇస్తున్నా అనమాట. యానివర్సరీ స్పెషల్ వీక్ కాబట్టి మనము తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఏమేమి ఇస్తున్నాను కలెక్షన్స్లో అనేది కూడా మనమైతే చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసరికి అయితే గ్లాస్ టిష్యూలో అండి, గ్లాస్ టిష్యూలో అనమాట. మీరు లాంగ్ ఫ్రాక్కి శారీ లాగా కూడా ట్రాప్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ కానీ ఇప్పుడు గాగ్రాస్ అలా వస్తున్నాయి కదా, లెహెంగాస్కి కానీ అలా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. సో కింద అయితే ప్లెయిన్ పెట్టేసుకొని పైన డిజైనర్ బ్లౌజెస్ అలా వేసేసుకుంటే సెట్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందండి. చూసారా, మంచి మెజంతా పింక్, మంచి మెజంతా పింక్ అండి. శారీ కూడా ఇదో మనం మూవ్ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కట్ శారీ కూడా కాదు, ఫుల్ శారీ అండి. జెమ్మీచూ శారీ అని అంటారు, గ్లాస్ టిష్యూ శారీ అని కూడా అంటారు వీటిని అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి. నేనైతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి, నిజంగా చెప్తున్నా చాలా మంచి ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నానండి, only one eighty five rupees అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇది, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మెరూన్ కలర్, అండ్ ఇది ఇదేంటంటే కొంచెం ఫోల్డ్ ఫోల్డింగ్ అయితే చేయలేదు. ఈ త్రీ కలర్స్ అండి టోటల్గా ఈ త్రీ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు, ఓకేనా. త్రీ కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నా. ఓకే అనుకుంటానైతే తీసేసుకోండి. Only one eighty five rupees అండి, only three colours available. And ఇంకొకటి వచ్చేసరికి అయితే కట్ శారీ అండి. ఇది టూ కట్ శారీ, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. టిష్యూలోనే టిష్యూలోనే వస్తుంది అనమాట. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. సో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఇది కూడా మనం కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు? మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్ అండ్ ఇది ఈ రెడ్ కలర్, ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ట్విల్లింగ్ టిష్యూ అండి ఇవి, ట్విల్లింగ్ టిష్యూ శారీస్ ఇవి. ఇది కూడా మనం కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఓన్లీ ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నానండి. ఇంకా తక్కువ, ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నాను అనమాట. ఒక్కటి వచ్చేసరికి అయితే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవి ఇలా టూ టూ ఉన్నాయి కదా, టూ తీసేసుకున్న వాళ్ళకైతే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి టూ తీసుకున్న వాళ్ళకైతే ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. త్రీ ట్వంటీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. ఇది కూడా టూ కట్ శారీయే.
టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకొక మోడల్ కూడా ఉందన్నమాట, అది కూడా ఆఫర్ ప్రైస్లోనే అయితే ఇచ్చేస్తా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మలై క్రేప్ అండి. ఇది మలై క్రేప్ అనమాట. సో మనము నార్మల్గా సాటర్న్ లాగా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి, షైనింగ్ అనేది కూడా. నేను లాస్ట్ టైం కూడా చూపించాను కదా, మా పిల్లలకి స్టిచ్ చేయించాను, చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలకైతే బాగుంటుందని. సో ఆ క్లాత్ అనమాట ఇది. దీంట్లో ఇది కూడా అంతే టూ కట్ శారీ అండి. శారీ లాగానైనా డ్రాప్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు లెహంగాస్కి అలా స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో సిక్స్ నుంచి సెవెన్ మీటర్స్ అయితే వస్తుంది, సిక్స్ టు సెవెన్ మీటర్స్ అయితే వస్తుందండి. ఒక్కటి three and half three and half అలా ఉండొచ్చు బిట్ అయితే. చూస్తున్నారా షైనింగ్ అనేది కూడా మూవ్ అవుతుంటే షైనింగ్ వస్తుంటుంది అనమాట ఇలా. సో దీంట్లో కూడా మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదో ఇది కలర్ కూడా చూడండి ఎంత బాగుంది, మంచి గ్రేప్ కలర్, వైన్ కలర్. ఓకేనా, టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే only one eighty five rupees అండి. ఈచ్ వన్ వచ్చేసరికి అయితే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది, ఒక్కటి one eighty five rupees. Two తీసుకుంటానైతే నేను కాస్ట్ టు కాస్ట్ సేల్లో అయితే ఇచ్చేస్తాను. టూ తీసుకుంటానైతే త్రీ ఫార్టీ అండి, త్రీ ఫార్టీ రూపీస్కి అయితే ఇస్తాను. టూ తీసుకుంటే త్రీ ఫార్టీ. ఓకే, నేను జస్ట్ ఒకటి చెప్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీరు ఏదన్నా కుట్టించుకోవాలనుకుంటున్నారనుకోండి, ఇలా అంటే ఇలానే కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. లేదు అంటే ఇప్పుడు గ్లాస్ టిష్యూ ఉంది కదా, ఇది ఇది దీన్ని ఇలా వేసేసుకొని కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. అంటే లోపల మనకి లైక్ సాటన్ లాగా అలా. మీరు ఫర్ సపోజ్ సాటనే తీసుకోండి, మీటర్ కాస్ట్ వచ్చేసరికి ఎంత కాస్ట్ ఉంటుందో మీకు ఐడియా ఉంటుంది. బట్ ఇప్పుడు మొత్తం మనకి సిక్స్ టు సెవెన్ మీటర్స్ కాబట్టి కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇంకా వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఈజీగా మంచిగా అవుతుంది. ఇదో ఇలా లైనింగ్ లాగా కూడా వేసుకొని ఏమైనా స్టిచ్ చేసుకోవాలంటే తీసుకోండి. ఇదో ఇది ఇది తీసుకోండి, మీకు ఎలానన్నా యూజ్ అవుతుంది అలా కూడా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది సాటన్ క్లాతే అండి. ఇదో ఇలా ఉంటుందన్నమాట సాటన్ శారీ, మొత్తం అంతా శారీ అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది, ఫైవ్ అబౌవ్నే ఉంటుంది ఖచ్చితంగానైతే. ఇలా వచ్చేస్తుంది మొత్తం plain tomato red colour. So దీనికి బ్లౌజ్ ఎలానన్నా మీరు పేరప్ అయితే చేసుకోవచ్చండి. ఇన్ కేస్ ఇలా బేసికలీ రెడ్ అంటే మనం బ్లాక్ ప్రిఫర్ చేస్తేనే బాగుంటుంది. ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only one eighty five rupees. Next వచ్చేసరికి అయితే మనకి జార్జెట్లో మెరూన్ కలర్ అండి. ఇది ఇంకా డార్క్ ఉంది, మెరూన్ అయితే డార్క్ ఉంది. టూ కట్ శారీ అండి. ఇది కూడా మనం కస్టమైజేషన్కి అయితే యూజ్ అవుతుంది అంటే యూజ్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక్క దగ్గర మాత్రం ఇదో ఇలా వచ్చింది, ఇలా వచ్చింది ఒక్క దగ్గర మాత్రం. సో కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నా అండి. One only one fifty rupees. ఒక బిట్ వచ్చేసరికి అయితే ఫోర్ మీటర్స్ వచ్చింది, ఇంకొకటి వన్ అండ్ హాఫ్ వచ్చింది. సో టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వచ్చిందనమాట. ఓన్లీ వన్ ఫిఫ్టీకి అయితే ఇస్తా. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది షిమ్మర్ అండి. ఇది మొత్తం మనకి వీవింగ్లోనే వస్తుందన్నమాట. షైనింగ్ అనేది కూడా వీవింగ్లోనే ఉంటుంది. మనకు కొంచెం ఆరెంజ్ అండ్ మస్టర్డ్ ఎలా ఉంటాం కదా, ఆ కలర్ అనమాట. ఇలా షైనింగ్ ఉంటుంది, క్లాత్ అంతా కూడా షైనింగ్ అయితే ఉంటుంది మూవ్ చేస్తుంటే. ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే only two fifty rupees, only two fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి. నేను ఓన్లీ టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నానండి. అసలు పడ్డ కాస్ట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ పింక్ అండి. ప్లెయిన్ శారీ, రసగోల్లా శారీ అనమాట. ఇది వచ్చేసరికి అయితే ప్లెయిన్ ఉంటుంది మొత్తం శారీ అంతా కూడా, మొత్తం ఫాలింగ్ మెటీరియలే, బాగుంటుంది. మరీ ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదన్నమాట. సో ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. మీరు ఏదైనా కస్టమైజేషన్కి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు అండి. శారీ ఆల్ ఓవర్ అయితే సూపర్ ఉంటుంది. ఇదో జస్ట్ ఇక్కడ ఏదో అంటింది అనమాట అంతే. బట్ శారీ ఆల్ ఓవర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది. జస్ట్ ప్లెయిన్ శారీ వేసుకొని వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only three fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బయట అయితే చాలా కాస్ట్ ఉంది, మనం ఆఫర్ సేల్లో ఇస్తున్నాం కాబట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. వీటిలో ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. బాయ్.